Welcome to Telugu Bhoomi news.
భారత రాజ్యాంగం. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.
జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం గౌరవ పార్టీ అధ్యక్షులు సోదరుడు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో పోతలగూడెం గ్రామంలో 9, 10, 11 వార్డులలో మరి గౌరవ మాజీ కౌన్సిలర్ మా రామ్మూర్తి గారు, అలాగే రెడ్డి కళావతి మోహన్ గారు, అలాగే ఈ వార్డు 3 వార్డుల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, మరి సీనియర్ నాయకులు సదానందం గారు, రవి గారు, మరి సారంగం గారు, అందరి పేరు పేరున మహిళా సోదరి పనులు అధ్యక్షురాలు స్వప్న గారు, అందరూ పేరు పేరున ఏమనుకోవద్దు. ఈ కార్యక్రమాన్ని మరి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేశారు. వారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి జై బాపు అని అంటే జాతీయ పార్టీ ఏర్పాటు చేసుకొని 100 సంవత్సరాలు అయిన సందర్భంగా మరి ఈ దేశానికి ప్రజలకు ఏం పని సేవ చేసింది అని దాన్ని గుర్తు చేసే విధంగా, అలాగే జై భీమ్ అంటే గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రూపొందించి ఈ ప్రజల కొరకు, సంస్కరణల కొరకు, హక్కుల కొరకు మరి రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలను తెలియపరిచే విధంగా, అలాగే మరి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా మరి ఇప్పుడున్న జాతీయ పార్టీ బీజేపీ మరి అవమానపరుస్తూ దాన్ని అవహేళన చేస్తూ దాన్ని నీరు గారుస్తున్న సందర్భాన్ని ప్రజలు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి 100 సంవత్సరాలలో ఈ దేశం కొరకు మరి గాంధీ కాంచెలు సురువు చేస్తే నెహ్రూ గారు కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా వారి ప్రాణాలు ఒడ్డి మరి ఈ దేశం కొరకు మరి త్యాగం చేసి ఈ ప్రజాస్వామ్యంలో మరి ఈ ప్రజల అభివృద్ధికి పనిచేసిన వాళ్ళు మరి ఎన్నో సంస్కరణలు ఎన్నో చేపట్టి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి ఈ ప్రజలు సేవ చేసిన వారు. మరి అప్పుడు బీజేపీ పార్టీ ఉన్నదాని ఒక ప్రశ్న వేసుకోవాలి. మరి బీజేపీ పార్టీ వచ్చి పెత్తందారు వ్యవస్థకు సహకరించుకుంటూ మరి పెత్తందారు వ్యవస్థనే అభివృద్ధి చెందుతూ